Nooruddin furniture works and interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. రాజధాని అమరావతి, గ్రేటర్ విజయవాడ, రామవరప్పాడులో ఒక ఇండిపెండెంట్ హౌస్లో big home theatre cum hall ఉన్నటువంటి ఆ హాల్లో ఇప్పుడే thirteen seater full white luxury corner sofa అనేది డెలివరీ ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా ఉంది చూద్దాం. ఇదిగోండి, మీరు ఫస్ట్ మనం ఇక్కడ seventy five inches big L E D T V, home theatre system చూస్తున్నారు కదా. ఈ హోమ్ థియేటర్ సిస్టమ్ ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క స్పేస్లో వన్ సైడ్ టూ సీటర్ చూస్తున్నారు. దీని క్వైట్ ఆపోజిట్లో మరొక two seater, four seater both side చూస్తున్నారుగా. ఇక్కడ చూస్తే కనుక lounger with storage, two plus two, two seater sofa cum bed, two seater sofa cum bed, lounger with storage. ఈ యొక్క టూ సీటర్లో కంఫర్టబుల్గా కూర్చొని స్టోరేజ్ హ్యాండిల్, హ్యాండిల్లో స్టోరేజ్ ఆప్షన్, వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్, ట్వంటీ ఫోర్ క్యారెట్లా మెరుస్తున్నటువంటి ఈ వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునేందుకు గోల్డెన్ కప్ హోల్డర్. ఈ హెడ్ రెస్ట్ని ఓపెన్ చేసుకొని తల ఆంచుకొని నేను గంటల పాటు ఎదురుగానే హోమ్ థియేటర్ సిస్టమ్ ఉంది కాబట్టి టీవీ చూడొచ్చు, మూవీ చూడొచ్చు. నాకు మెడ నొప్పి రాకుండా ఇది కంఫర్ట్ని కలిగిస్తుంది. మళ్ళీ ఇది క్లోజ్ చేస్తున్నాను. ఇది క్లోజ్ చేశాను. ఎదురుగా ఉన్నట్టు మరొక టూ సీటర్లో కూడా సేమ్ హ్యాండిల్లో storage option, twenty four carat గోల్డ్లో ఉన్నటువంటి golden cup holder, water bottle కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకోవచ్చు. వెనకాల హెడ్ రెస్ట్ని ఓపెన్ చేసుకొని కంఫర్టబుల్గా టీవీ చూడొచ్చు. ఈ హెడ్ రెస్ట్ని కనుక గమనిస్తే మీరు డబుల్ స్టెప్లో ఉన్నటువంటి కప్ హోల్డర్, డబుల్ స్టెప్లో ఉన్నటువంటి ఈ యొక్క హెడ్ రెస్ట్. ఇది మళ్ళీ ఇది క్లోజ్ చేస్తున్నాను, క్లోజ్ చేశాను. ఇక్కడ చూస్తే కనుక ఇది టూ సీటర్ మరియు two seater sofa cum bed, two seater sofa cum bed, lounger. ఈ టూ సీటర్ సోఫా కమ్ బెడ్లో ఈ హ్యాండిల్లో స్టోరేజ్ ఆప్షన్ ఉంది, డబల్ కప్ హోల్డర్. ఈ హెడ్ రెస్ట్ని ఓపెన్ చేశాను, తల ఆంచుకొని ఎదురుగా క్వైట్ ఆపోజిట్లో ఉన్నాను కాబట్టి మోర్ కంఫర్ట్ అనమాట. ఇది మళ్ళీ వద్దనుకుంటే క్లోజ్ చేసుకోవచ్చు. ఇది క్లోజ్ చేశాను. కింద ఉన్నటువంటి కంప్లీట్ ఆప్షన్ ఓపెన్ చేస్తే కనుక ఇది ఓపెన్ చేశాను. దీనిపై కాలు చాపుకొని హ్యాపీగా కంఫర్టబుల్గా ఈ హెడ్ రెస్ట్ని ఓపెన్ చేసుకొని తల ఆంచుకొని మళ్ళీ ఇది వద్దనుకుంటే ఇది క్లోజ్ చేశాను. ఇది కూడా ఇది క్లోజ్ చేశాను. దీని పక్కన ఉన్నటువంటి కంప్లీట్ ఆప్షన్ కూడా సేమ్ అనమాట. ఈ లాంజర్ మీ స్టోరేజ్లో కంఫర్టబుల్గా కాల్ చాపుకొని ఈ హెడ్ రెస్ట్ని ఓపెన్ చేసుకొని రెస్ట్ తీసుకోవచ్చు. ఇందులో లాంగ్ స్టోరేజ్ హ్యాండిల్ కాబట్టి డబల్ స్టోరేజ్ వచ్చింది. ఫ్రంట్ సైడ్లో కూడా స్టోరేజ్ ఉంది, back side both side storage ఉంది. మళ్ళీ క్లోజ్ చేస్తున్నాను. ఇది క్లోజ్ చేశాను. ఇటు నుంచి కనుక గమనిస్తే ఇందులో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్, ఇందులో బుక్స్, పేపర్స్, దిండ్లు, దుప్పట్లు అన్ని పెట్టుకోవడానికి స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది. చూశారు కదా, ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.